తెచ్చుకుంటాడుగా.
అవును. హ్మ్.
అప్పుడు ఇంకేముంది తేడా? మనోళ్ళు ఇప్పుడు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేస్తూనే ఉన్నారు,
హ్మ్. అవును.
మన ఊళ్ళో కాకుండా అక్కడ చేస్తున్నారు, అంతే తేడా.
అవును. హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే అదొక రాజకీయ అంశంగా వాడుతున్నారు. ఇప్పుడు ఒరిస్సా వాళ్ళు ఎందుకు వాడుతున్నారు?
హ్మ్.
నవీన్ పట్నాయక్ ఓడిపోయాడు కాబట్టి.
అవును.
ఇంతకాలం ఎందుకు అడగల గట్టిగా?
హ్మ్.
బీహార్ ఎందుకు అడిగారంటే క్రిందటిసారి ఎన్నికల ముందు బీజేపీ ఇచ్చింది హామీ, జే జేడీయూను వీళ్ళు కలిసి పోటీ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు బీజేపీ ఇచ్చింది హామీ, హోదా మనం అధికారంలోకి వస్తే.
హుహు.
అయితే హోదా బేస్డ్ ప్యాకేజ్ అయింది అప్పుడే.
ఏపీకి కూడా బీజేపీ హామీ ఇవ్వలేదా మరప్పుడు?
అదే బీజేపీ ఇచ్చింది, అదే హోదా బేస్డ్ ప్యాకేజ్ అనే కదా గొడవ.
హ్మ్. ఆహా! అప్పుడు ప్యాకేజ్ అని అన్నారా?
అంటే బీజేపీగా హామీ ఇవ్వాలి.
హుహు.
ఆ రోజున హామీ ఎవరు ఇచ్చింది?
వెంకయ్య నాయుడు గారు.
వెంకయ్య.
అదే.
తర్వాతన ఏది అడిగింది కాంగ్రెస్ ఇచ్చింది.
అడిగింది. హ్మ్.
కాంగ్రెస్ ఇవ్వలేదు కాబట్టి మేము వచ్చాక ఇస్తామన్నారు.
చ మేమే హ్మ్.
మాట్లాడిన పదమేమో స్టేటస్ ప్యాకేజ్, దాన్ని తెలుగులో ట్రాన్స్లేషన్ స్టేటస్ ఇవ్వబోతున్నాం అన్నారు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. అదే. అది స్టేటస్ అనుకున్నారు అందరూ. హోదా ఇచ్చేస్తది బీజేపీ వస్తే అని.
స్టేటస్ అనుకున్నారు. అది ఇప్పుడు అక్కడ కూడా అందదే స్టేటస్ బేస్డ్ ప్యాకేజ్.
హ్మ్. హ్మ్.
అంటే స్టేటస్ వల్ల వచ్చే సంపాదన ఇస్తారు.
హ్మ్.
మనకు కూడా అప్పుడు ఇచ్చారు పద్నాలుగు వేల కోట్లు, పదిహేను వేల కోట్లు.
హ్మ్. హ్మ్.
స్టేటస్ ద్వారా నీకు లబ్ధి పొందేటటువంటి ప్రయోజనం ఇస్తామంటున్నారు.
హ్మ్.
కానీ ట్యాక్స్ ఎగ్జామ్షన్ దగ్గరే సమస్య వస్తుంది.
హ్మ్.
వస్తే అద్భుతం, కాకపోతే అది దేశంలోని ఒక ఊరికి ఒక రాష్ట్రానికి వచ్చేస్తే మిగతా రాష్ట్రాలన్నీ రచ్చ చేస్తే దేశవ్యాప్తంగా గొయ్యి తవ్వుకున్నట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకోసమనే అది జరగట్లా.
కూటమికి మద్దతిచ్చిన నితీష్ కుమారే అడిగినప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో టీడీపీ, జనసేన ఆ పాయింట్ రేజ్ చేయదా? రేజ్ అంటే ఇప్పుడైతే సైలెంట్‌గా ఉన్నారు వాళ్ళు.